Hi friends, welcome to our Sri channel. నిన్నే వరిస్తా పార్ట్ 9. రేపటి రోజున నీకు ఎంతవరకు గుర్తు ఉంటుందో లేదో తెలియదు, కానీ నన్ను అపార్థం చేసుకుని మాత్రం దూరం పెట్టకు, తట్టుకోలేను. అసలు నేనెవరో తెలుసా అంటూ తన గురించి చెప్తున్న ప్రజ్వల్ని చెప్పనివ్వకుండా చేస్తూ, నీ మీద నాకు నమ్మకం ఉంది రిషి, ఏ భార్య అయినా మొగుడిని నమ్మకుండా ఉంటుందా అని ప్రేరణ అనగానే తృప్తి నిండిన మనసుతో ఆమె పెదవుల్ని అందుకున్నాడు ప్రజ్వల్. అతడి ప్రేమ తగిడికి మరోసారి లొంగిపోయింది. వివసురాలు అవుతూ అతడి ప్రతి అణువణువులో ఆమె మరొకసారి కలిసిపోయింది. వలపు అలలుగా మారి జడివానల వాళ్ళని తడిపేసింది. నెమలి కునుకుల సోయగం ప్రజ్వల్లో ఓ ప్రణయం ప్రళయంగా మారి అతన్ని కవ్విస్తుంది ఆమె వంపు సొంపులతో. లేలేత పెదవుల తీయదనం ఆశాంతం అందుకున్నాడు ప్రజ్వల్. ఒకరి కోసం ఒకరు అనేంతగా గాఢమైన కౌగిల్లో గాలి కూడా దూరే సాహసం చేయలేకపోయింది వాళ్ళ మధ్యన. పెనవేసుకున్న ఇద్దరి దేహాలు నగ్నంగా ఉంటే ఆమె చేతికి ఉన్న గాజులు చిన్న చిన్న ముక్కలుగా విరిగి ప్రజ్వల్ వీపు భాగంలో గుచ్చుకున్నాయి. అతడి దాటికి తట్టుకోలేక వింతగా నొప్పి కూడా తెలియలేదు ప్రజ్వల్కి. అవి కూడా హాయిగానే ఉన్నాయి అతడి శరీరానికి. చిరు చెమటలు సైతం వాళ్ళ ఇద్దరిని ఆపలేకపోతుంటే ప్రేరణ గోటిగుత్తులు ప్రజ్వల్కి బహుమతిగా అందించింది. తొలి ప్రణయం సున్నితంగా ఉంటే మలి ప్రణయం మాత్రం గాలి కూడా దూరని కౌగిల్లో అతడు ఆమెని పట్టి బంధిస్తే ఆ గది మొత్తం ఆమె వేడి నిట్టూర్పులతో నిండిపోయి అతడి ప్రేమకి ఆమె దేహం పూర్తిగా అలసిపోయి నలిగిపోయింది. నిశ్శబ్దం మాత్రమే నిండిన ఆ గది వాళ్ళ ప్రేమకి చిహ్నంగా మిగిలింది. యవ్వనం ఇద్దరిని నిలువనివ్వలేదు, ఆరాటం ఆగలేదు, తపన తీరలేదు, వయసు వేడి చల్లారనే లేదు. లెక్కలేనన్నిసార్లు ఆ రాత్రి వాళ్ళ మధ్య కలయిక జరిగితే అతడి పెదవులు మాత్రం ఆమె నుదురుని ఎన్నిసార్లు ముద్దాడాయో తెలియదు. ఆమె ప్రతి అణువణువు వల్పు వంపుని, ఆమె అందాల గన్ని ఆస్వాదించే పనిలో పడ్డాడు ప్రజ్వల్. మరో తీయనైన ప్రేమ యుద్ధం ముగిసింది ఇద్దరి మధ్య. ఆ రాత్రికి ఇద్దరికి ఎన్నో మధురమైన జ్ఞాపకాలు మిగిలాయి వాళ్ళ కలయికకి సాక్ష్యంగా. వెన్నుకు అతుక్కుపోయిన ఆమె పొట్టని చూస్తూ గుండెలపై తలపెట్టి పడుకున్నాడు అతడు.
వదిలేయకే నన్ను, క్షణం కూడా నువ్వు లేకుండా ఉండలేను అని చెప్పాడు ప్రజ్వల్ ప్రేరణకి. కానీ ఆ మాటలేవి వినకుండానే నిద్రలోకి జారుకుంది ప్రేరణ. అతడిలో ప్రేరణ నా అనే గర్వం తొణికిసలాడింది. అతడిలో ఏదో ఆనందం, బహుశా తనకు కావాల్సింది తన సొంతమైంది అనే భావం కావచ్చు. ఎప్పటికీ ఆమె తనతోనే ఉంటుందన్న ఆనందం కావచ్చు. తన మదికి కావాల్సిన చలి ఆమె రూపంలోనే అతడి ఎదురుపడింది. 5 గంటల ముందు ఎవరో తెలీదు, అసలు పరిచయం లేని ప్రేరణ తన సర్వస్వం అయింది ప్రజ్వల్కి. ప్రేరణతో కలిసిన క్షణం నుంచే కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టు ఉంది ప్రజ్వల్కి. ఆమెతో కలిసిన ప్రతి క్షణం చూస్తున్న ప్రేమలతో అతన్ని ఆమె వైపుకు మరింత ముందుకు నెట్టింది. అర్ధరాత్రి ముగిసిన యుద్ధంలో ప్రేరణ కన్నుల్లో నిద్ర ఆవహిస్తే రప్పరు పడుతున్నా సరే కంటి మీద కునుకు వేయకుండా మరి తెల్లవారే వరకు ప్రేరణనే చూస్తూ కునుకు తీశాడు ప్రజ్వల్. వారి ప్రణయం ముగిసే సమయానికి తొలి సూర్య కిరణాలు గ్లాస్ డోర్ నుంచి గదిలోకి వచ్చి వెలుగు అంతా పరిచాయి. అలిసిన కన్నులతో ప్రేరణ కన్నా వెనక పడుకున్న ప్రజ్వల్కి ముందుగా మెలకువ వస్తే ఆమెని కంటి నిండుగా చూసుకుని నుదుటిపై పెదవులతో సృజించి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు ప్రజ్వల్. అప్పటిదాకా నిద్ర నటిస్తున్న ప్రేరణ కళ్ళు తెరిచి వెళుతున్న ప్రజ్వల్ని చూస్తుంది వెనక నుంచి. నూలు పోగులేని తన దేహంపై అతడిచ్చిన గుర్తులు ఏం జరిగిందో అర్థమవుతుంటే తన కంటి కొసల నుంచి కన్నీరు జారి దిండిలో ఇంకిపోయాయి. ఎక్కడో లీలగా కొన్ని మాత్రమే గుర్తుకొస్తున్నాయి ప్రేరణకి. కానీ వాటిల్లో ఆమె మాత్రమే ఒక స్టెప్ ముందుకు వేసిందని తెలుస్తుందా? అంత దిగజారిపోయి అలా ఎలా ప్రవర్తించిందో అర్థం కాక ఒంటి నిండా పంటిఘాట్లతో అస్సలు లేచే ఓపిక లేక కాళ్ళ దగ్గర వణుకుతూ ఇన్నర్ పార్ట్స్ మొత్తం పెయిన్, వెన్నులో నొప్పి, తిరుగుతున్న తలతో సగం లేచి మళ్ళీ వెనక్కి ఒరిగింది. బెడ్ పైనే పడింది చివరాఖరికి ప్రేరణ. ఇంతలో వాష్రూంలో నుంచి వస్తున్న ప్రజ్వల్ని చూసిన ప్రేరణ యథావిధిగా కళ్ళు మూసుకుని నిద్ర నటించిందామె.
ఎందుకో తనున్న పరిస్థితిని దాటలేక ధైర్యంగా ఎదుర్కొనే ఆలోచన కానీ వివేకం కానీ ఆమెలో రాలేదు. ఒకవేళ ధైర్యంగా ఉన్న ప్రజ్వల్కి ఏమని సమాధానం చెప్పాలి? ఒకవేళ ధైర్యంగా ఉన్న అతడికి ఏమని సమాధానం చెప్పాలి నేను? ఆలోచనలతో ఉన్న ప్రేరణ ఒంటిపై బెడ్షీట్ని తొలగించాడు ప్రజ్వల్. కంగారు పడిపోయింది ఒక క్షణం. గట్టిగా కళ్ళు మూసుకుంది. అతడి ముందు నగ్నంగా ఉండలేకపోయింది ప్రేరణ. కానీ లేచే ప్రయత్నం విరమించుకుంది ఆమె. నుదురుపై అతడిచ్చిన ముద్దులో ప్రేమ తెలుస్తుంటే కనిపించని యుద్ధమే జరిగింది ఆమె మనసులో. నూలు పోగులేని ఆమె ఒంటిపై ఎక్కడ రాంగ్ టచ్ అనేది చేయకుండా కేవలం అతడిచ్చిన పంటిఘాటుకు ఓ ముద్దిస్తూ కూలింగ్ జెల్ తీసుకుని అప్లై చేయడం మొదలుపెట్టాడు ప్రజ్వల్. మొదట ఒక అబ్బాయి ముందు నగ్నంగా ఉన్నాను అనే ఆలోచన నిలువనివ్వలేకపోతుంది ప్రేరణకి. కానీ ఏం చేయలేక, అసలంటూ ఏం చేయాలో తోచక కళ్ళ మాటనే కన్నీళ్ళని ఉగ్గబెట్టేసిందామె. ఇందులో అతడి తప్పు కన్నా తనదే ఎక్కువ కనిపిస్తుంది. ఇక ఏమని నిందించగలదు? ఏమని అడగగలదు ప్రజ్వల్నామె? పోనీ అతడితో మాట్లాడనా అని ప్రేరణ మనసులో అనుకోగానే ఇలానే ఎంతమందితో పడుకున్నావు అని అతను క్వశ్చన్ చేస్తే ఆ మాట అనిపించుకుని బ్రతకడం కన్నా చావడం మేలు అనుకుంది ప్రేరణ. ఆలోచనలో కూరుకుపోయిందామె. ఇంతలో చిన్ని అని చంపలు తడుతున్న ప్రజ్వల్ పిలుపు ప్రేరణకి ఆశ్చర్యం వేసి కళ్ళల్లో నీళ్లు ఊరాయి. పెళ్ళి అయ్యాక తన భర్తతో ఆ పిలుపు పిలిపించుకోవాలనుకున్న ఆ పిలుపు అది ప్రజ్వల్ నోటి నుంచి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. బహుశా తనే చెప్పిందేమో, అది ఆమెకి జ్ఞాపకం ఉండకపోవచ్చు. కానీ అతడి పెదాల నుంచి ఆ మాట వింటుంటే ఓ క్షణం తనున్న పరిస్థితిని మర్చిపోయింది ప్రేరణ. ఆమెకే తెలియకుండా ఆమె కనుగుడ్లు కదుపుతూ అతని స్పర్శకి స్పందిస్తున్న తన శరీరం, అసలు ఏంటిది ఇదంతా? ఏదైతే అది అయింది, ముందు మాట్లాడాలి అని చెప్పి కళ్ళు తెరిచేసరికి ఆమెకి ఇంచు దూరంలో ఆగిన ప్రజ్వల్ దాన్ని పూర్తిగా ఆమె కళ్ళు తెరిచిందో లేదో చూడని అతడు ప్రేరణ పెదాలు అందుకుని తన ప్రేమని మొత్తం తెలుపుతుంటే బొమ్మలా బిగుసుకుని పోయింది ప్రేరణ.
ప్రేరణ ఎలా ఫీల్ అవుతుంది? మరి తనకి ఎలా పోర్ట్రేట్ అవుతాడు మరి ప్రజ్వల్? తన జీవితం ఎలా ఉండాలో ముందే ఆలోచించుకుని ఏదో ఊహించుకున్న ప్రేరణకి కళ్ళ ముందే వెలుగు మాయమై నిశిది మాత్రమే మిగిలింది ఆమెకి ఆ క్షణం. రేపటికి తన జీవితంలో వెలుగు రేఖలు మాయమైతే తన మీదే ప్రాణం పెట్టుకున్న బతుకుతున్న కౌశల్ మెదిలాడు ఆమె మనసు పొరల్లో. గట్టిగా కళ్ళు మూసుకుంది ఆమె. మనసు మొత్తం చీకటి అలుముకుంది. తనని వదిలిన ప్రజ్వల్ తనకి డ్రెస్సింగ్ చేయడం పూర్తిగా తెలుస్తూనే ఉంది. ఎవరితో పంచుకోవాలి తన మనసు పడుతున్న బాధ? ఆమె హృదయంలో రగులుతున్న నిప్పు చల్లార్చేది ఎవరు? రింగ్ అవుతున్న ఫోన్, దూరమైన అతడి స్పర్శ, తన నుంచి దూరంగా వెళ్తున్న షర్ట్లెస్గా షోల్డర్స్పై షర్ట్ వేసుకుని బాల్కనీ డోర్ ఓపెన్ చేసి ఫోన్ మాట్లాడుతున్న ప్రజ్వల్ని ఓ నిమిషం చూసి పైకి లేచి నలిగిన తన అవతారాన్ని సరిచేసుకుని ఆ గది బయటికి నడిచింది ఓ కంట కన్నీరుతో ప్రేరణ. అసలు తన మీద జరిగింది రేప్ కాదు, దీన్ని అసలు ఏమంటారో తెలీదు. అలాగని ఇష్టమా అంటే అది లేదు. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. కానీ తన జీవితాన్నే ఓ రాత్రి కాలరాత్రిగా మార్చేసింది. దీన్ని మర్చిపోలేదు. అలాగని లైట్ తీసుకుని మూవ్ ఆన్ అయ్యే అమ్మాయి కాదు. ప్రేమ ఒకరితో పెళ్ళి ఒకరితో అనుకునే తనకి ఎటూ కాకుండా తన కళ్ళ ముందు కనిపిస్తుంటే ఉన్నదారి మొత్తం ముళ్ళబారి అన్నట్టే ఉంది. తనకి జీవితం మీద ఆశపోయిన కన్న తల్లిదండ్రులకి ఎటువంటి పరువు ప్రతిష్టలు పోకూడదు అనుకుని ఆలోచించే సగటు ఆడపిల్ల తను. కానీ తన ఆలోచనలు నిన్నటితో తన జీవితం తనది కాకుండా పోయింది. అసలు ఎవరతడు? ఎలా అతడితో నేను రాత్రంతా ఉన్నాను అనే ఆలోచనలే నిద్ర పట్టనివ్వకుండా చేస్తున్నాయి. వేదన చెందుతున్న మనసులో రోడ్డుపై స్పృహలో లేకుండా నడక మొదలుపెట్టింది ప్రేరణ. నలిగిన శరీరం ఓపిక లేక విశ్రాంతి కోరితే స్పృహ తప్పి పడిపోయింది అదే రోడ్డు మీద. అదే ఏరియాలో ప్రేరణ కోసం నైట్ నుంచి సెర్చ్ చేస్తూనే ఉన్నారు రాహుల్, కౌశల్. చుట్టూ గుమిగూడు ఉన్న జనాల్ని తప్పించుకుని వెళ్ళేసరికి స్పృహ తప్పి కనిపించి ప్రేరణ. దాంతో వాళ్ళకి ఓ నిమిషం గుండెల్లో కలుక్కుమంది.
కౌశల్కి అయితే ప్రేరణను చూసి ఊపిరి ఆగిపోయింది. అతడికి అంత అయోమయంలో ఉంది. రణా అంటూ ఒక్క అంగలో ఆమెని చేరి ఎత్తుకున్నాడు Kaushal. Rahul car door open చేస్తే కౌశల్ ఆమెని తన ఒళ్ళో పడుకోబెట్టుకున్నాడు. రాహుల్ వాటర్ బాటిల్ ఇచ్చి కార్ స్టార్ట్ చేస్తే కౌశల్ ఆమె ఫేస్పై వాటర్తో క్లీన్ చేశాడు. వడిలిన ఆమె ముఖం చూసి, కందిన పెదవుల్ని చూసి, కలవరంగా కనిపిస్తున్న ఆమె ఫేస్ చూస్తూ ఏమైందిరా నీకు అని అనుకుంటూ నుదురుపై కిస్ చేస్తున్న కౌశల్ని కంగారుగా వెనక్కి నెట్టేసింది ఆమె. అప్పటికే మెలకువ వచ్చిన ప్రేరణ రణా అని తన బుగ్గలపై హ్యాండ్ వేస్తున్న కౌశల్ని తనని తాకనివ్వకుండా తనున్న పొజిషన్ చూసి కంగారుగా దూరంగా జరిగి లేచి కూర్చుంది ప్రేరణ. ఏమైంది రణ? కంగారుగా లేచి కూర్చున్న ప్రేరణని అడిగాడు కౌశల్. నథింగ్ కౌశి అని విండో సీట్కి తల ఆనించి అలాగే కళ్ళు మూసుకుంది ఆమె. కానీ మూసుకున్న రెప్పల చాటున నుంచి కన్నీళ్లు తన చెంపల్ని తడిపేస్తున్నాయి ఆమె వెళ్ళే దారంతా. కానీ అవి చూసిన కౌశల్ ఆమె చెప్పదని అర్థమైంది. అతడి గుండె మెలిపట్టేసినట్టు అనిపించింది ఆ క్షణం నొప్పికి. నీ మనసులో ఉన్నది ప్రతిదీ నాతో చెప్పే నువ్వు ఇప్పుడెందుకో నన్ను దూరం పెడుతున్నట్టు అనిపిస్తుందిరా. మన కంటికి కనబడనిది ఏదో మనిద్దరి మధ్య సన్నని గీతలా ఉందనిపిస్తోంది. అసలు నేను ఆలోచించేది కరెక్టేనా లేదా అతిగా ఊహించుకుంటున్నానా అని కౌశల్ అనుకున్నాడు. ఇంతలో రాహుల్ ఇంటికి తీసుకొచ్చి కార్ని పోర్టికోలో ఆపాడు. దాంతో ముందుకు తూలి స్పృహలోకి వచ్చింది ప్రేరణ. వేగంగా వెనకే పిలుస్తున్న కౌశల్ మాటల్ని పట్టించుకోకుండా డోర్ ఓపెన్ చేసుకుని ఇంట్లో అందరూ ఉన్నా ఎవరితో మాట్లాడకుండా నడిచి స్పీడ్గా నడుచుకుంటూ స్టెప్స్ ఎక్కి తన రూమ్కి వెళ్ళిపోయిందామె. రూమ్లోకి వెళ్ళగానే లాక్ వేసేసి అదే రూమ్ డోర్కి ఆనుకుని జారపడి మోకాలపై తల పెట్టుకుని ఎటో చూస్తుంది. కానీ కంట్లో నుంచి ఒక్క చుక్క కన్నీరు కూడా బయటకు రాలేదు ఆమెకి. ఇంతలో ఆగకుండా వస్తున్న డోర్ సౌండ్కి తేరుకుంటూ 5 minutes వచ్చేస్తాను అని లోపల నుంచే సమాధానం చెప్పి ఫ్రెష్ అవ్వడానికి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది ఆమె. తన ఒంటి మీద నుంచి ఒక్కొక్క క్లాత్ తీస్తుంటే మొట్టమొదటిసారి తన జీవితంలో మిర్రర్లో తన రూపాన్ని చూసుకోవాలంటేనే ఆమెకి వణుకు భయం పుట్టింది.
అంతకు మించి తన హార్ట్ జెట్ స్పీడ్లో కొట్టుకోవడం మొదలుపెట్టింది. అసహ్యం లేదు, ఇష్టం లేదు, అలాగని జరిగిందంతా బలవంతమైతే అసలే కాదు. అసలు ఎలా ఫీల్ అవ్వాలి అర్థం కావట్లేదు. కానీ తనకి జరిగిపోయింది. ఆమె గుండె భారంగా అనిపిస్తుంది. ధైర్యం చేసి మెల్లగా కళ్ళు తెరిచిన తనకి తన బాడీ మొత్తం ఎర్రగా కమిలిపోయి పంటిఘాట్లతో నిండిపోయి గుండెపైన లోతుగా దిగిన పంటిగుట్టు ఒకటి ఇంకా ఆరని మంటల చిన్నగా బ్లడ్ బ్లీడ్ వస్తూనే ఉంది ప్రేరణకి. షవర్ ఆన్ చేసిన ఆమెకి వాన చినుకుల్లా తన దేహంపై పడి జారుతుంటే ఒక్కో పంటిఘాటుకు తడిసిన ఆమె శరీరం మంట మొదలై నొప్పి తెలుస్తుంటే తట్టుకోలేని ప్రేరణ అలాగే కళ్ళు మూసుకుంది ఓ క్షణం. ఆ కళ్ళ మాటున తనని నిలువెల్లా ముద్దులతో ముంచెత్తి పంటిఘాట్లు ఇస్తున్న ప్రజ్వల్ కనిపిస్తుంటే కళ్ళు ఇంకాస్త గట్టిగా బిగించిందామె. లాంగ్ బ్రీత్ ఒకటి వదిలింది. ఎంత ధైర్యం తెచ్చుకుందామనుకున్నా తన వల్ల కావట్లేదు. ఆడపిల్లగా పెళ్ళయి మొదటి రాత్రితో పోయే తన కన్యరికం పెళ్ళికి ముందే ఎవరో తెలియని వ్యక్తి చేతుల్లో నలిగి మలినమైన తన దేహం మీదే విరక్తి. ఇప్పటికీ తెలియదు, నేను మోసపోయానా లేదా దానికోసం దిగజారిపోయి నేనే అతన్ని రెచ్చగొట్టి ఈ విధంగా ప్రవర్తించి తప్పు చేశానా? అతనితో మాట్లాడదామని అనుకున్న ఆమెకి గుడ్ పర్సన్ అనుకునేలోపే అతని పెదవుల ముద్ర తన పెదవులపై పడి తనని ఇంకోసారి నిలువెల్లా తాకిన ప్రజ్వల్ని నెగిటివ్ క్యారెక్టర్లోకి మార్చేసింది. ఈలోపే మనసు అతడితో ఇంకోసారి మాట్లాడాల్సిందంటే బ్రెయిన్ మాత్రం ఇలా ఒక రాత్రంతా ఒకరి కౌగిల్లో నలిగిన తనకి నాతో మాత్రమే పడుకున్నావు అని గ్యారంటీ ఏంటి అని అతడు అడిగితే, ఒకవేళ అతడు మూవ్ ఆన్ అవ్వు, టేక్ it easy అన్న ఆమె తట్టుకోలేదు. అలాగన ఇలా బాధ భరించడమే బాగుంది ఆమెకి. జరిగింది అంత త్వరగా మర్చిపోలేదు, కానీ ఇక మెల్లగా మర్చిపోవాలనుకుంటూ ఏదేదో ఆలోచనలు చేసి నీరసంగా వాష్రూమ్లో నుంచి బయటికి వచ్చి తన ఒంటికి నిండుగా ఉన్న పంటిఘాట్లను చూసుకుంటూ కూలింగ్ జెల్ అప్లై చేసుకుంది ఆమె. వాటిని టచ్ చేయాలంటేనే ఆమెకి హ్యాండ్ వణుకు పుడుతుంది. ఇది అని చెప్పలేని భావం. తనకి శరీరం మొత్తం విపరీతంగా నొప్పులున్నాయి.
దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు. కానీ తన ఒంటి మీద ఉన్న గుర్తులు ఎవరికీ కనిపించకూడదు అని కాలర్ నెక్ డ్రెస్ ఒకటి వేసి బుగ్గలపై కనిపిస్తున్న ఘాట్లకి లైట్గా ఫౌండేషన్ అప్లై చేసింది ఆమె. తనకి అన్యాయమే జరిగిందో లేక ఇది విధి నిర్ణయమో తెలియదు. బదులు లేని తన ప్రశ్నకి సమాధానం కాలమే నిర్ణయించాలి. లాంగ్ బ్రీత్ ఒకటి తీసి తనకి తానే ధైర్యం చెప్పుకుంది. తన వల్ల ఇంట్లో ఎవరు సఫర్ అయి డిస్టర్బ్ అవ్వకూడదు అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి స్టెప్స్ దిగుతున్న ప్రేరణనే చూస్తున్నారు ఇంట్లో అందరూ. ఎప్పట్లా ఆమె ముఖంలో కనిపించని చలాకీతనం, చిరునవ్వు, అల్లరి, కొంటెతనం ఏం కనిపించట్లేదు. ఏదో సీరియస్నెస్ మాత్రమే కనిపిస్తుంది. వెళ్ళి విశ్వనాథం గారి పక్కన కూర్చుని భుజంపై తల వాల్చింది ప్రేరణ. ఏమైందిరా అని లాలనగా అడిగి, రాత్రి అంతా ఏమైపోయావు? మీ అమ్మ చూడు నువ్వు కనిపించేంతవరకు ఏడుస్తూనే ఉంది. నిజం చెప్పి అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేక అనుకోకుండా మనం వెళ్ళిన హోటల్లో ఒక రూమ్లో లాక్ అయిపోయింది నాన్న. నా దగ్గర టైంకి ఫోన్ కూడా లేదు మీకు చెప్దామంటే. సో నైట్ అంతా నేను ఫుడ్ తీసుకోకపోవడం వల్ల రోడ్డు మీద నడుస్తుంటే స్పృహ తప్పి కళ్ళు తిరిగాయి అంతే. మెలకొచ్చేసరికి కౌశిక్ దగ్గరే ఉన్నాను అమ్మ, మీ అందరినీ కంగారు పెట్టేశాను కదా అంటూ చెప్పి డైవర్షన్ కోసం అమ్మ ఆకలి అని పొట్ట పట్టుకునేసరికి రాధిక గారు కిచెన్లోకి పరుగు తీస్తే, మరి నేను అవసరం లేదంటే రాక్షసి అంటూ తలపై మొట్టికాయ వేశాడు రాహుల్. గుర్తున్నావు లేరా నువ్వు అని చెప్పింది ప్రేరణ. ఈ ముక్క నేను అడిగేదాకా చెప్పనలేదు కదే నువ్వు అని అన్నాడు రాహుల్. అప్పటికే ఓపిక లేని ప్రేరణ ఇప్పుడు అవన్నీ అవసరమేరా అంది అద్దెకు తెచ్చుకున్న చిరునవ్వుతో. అనుమానంగా ఈ పాటికి నా మీదకి యుద్ధానికి వచ్చేయాలి కదే, నేను కొడితే అస్సలు పడవు కదా నువ్వు అని అన్నాడు రాహుల్ ప్రేరణతో. మనసులో వచ్చేదాన్నే నిన్నటి నా జీవితం నా చేతుల్లో ఇంకా మిగిలే ఉంటే అని అనుకుందామే. వాయిస్ మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ that. And నన్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ చేయండి. And thank you for watching.